శనివారం రోజు 9 సంవత్సరాల బాలిక మీద అఘాయిత్యానికి పాల్పడిన మహబూబ్ బాషా ఈ యొక్క సంఘటన చూసిన తర్వాత కావలి నియోజకవర్గం అంతా కూడా, నెల్లూరు జిల్లా కూడా ఒక్కసారి ఉలిక్కిపడింది. చిన్నారి బిడ్డ, 9 సంవత్సరాల పసిబిడ్డ మీద వాడు లైంగిక వేధింపులు గురి చేసి అక్రమంగా ఫోటోలు తీసి ఆ కుటుంబాన్ని క్షోభకు గురి చేసినందువల్ల ఈరోజు అందరూ కూడా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా శనివారం మధ్యాహ్నం జరిగిన సంఘటన మీద ఈయన్ని తాత్కాలికంగా అరెస్ట్ చేయటం కాదు, శాశ్వతంగా వీడికి పరిష్కారం కావాలా, తన మీద చర్యలు తీసుకోవాలా, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, ఆ బిడ్డకు రక్షణ కావాలా, ఆ కుటుంబానికి రక్షణ కావాలా. ఇలాంటి సంఘటనలు కావల్లో మళ్ళా పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ఈరోజు మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ కమిటీ అంతా కూడా వచ్చి విచారణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దూదేకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మస్తానమ్మ గారు కానీ, అలాగనే చెన్నయ్య గారు కానీ, సలీం గారు కానీ, ఇతరులు అందరూ కూడా వచ్చాము, కలిసాము. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు శ్రీ బాజీబాయి గారితో కూడా మాట్లాడాం ఫోన్లో, చరవాణిలో మాట్లాడి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారు, ఎస్పీ గారు వెంటనే వాళ్ళ కుటుంబాన్ని సందర్శించి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి.